Nagapanchami Hindu మతంలో ప్రధాన పండుగల్లో ఒకటి. శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజు వస్తుంది. ఆ రోజు నాగదేవతను పూజించాలి. కాలసర్ప దోషం నుంచి విముక్తినిస్తుంది. ఇక 2024 సంవత్సరంలో నాగపంచమి ఎప్పుడొచ్చిందంటే ఆగస్టు 9వ తేదీ ఉదయం 8:15 నుంచి ప్రారంభమై మరుసటి రోజు ఉదయం 6:09 ముగుస్తుంది. ఆ రోజు నాగదేవతను పూజించే శుభ సమయం రోజంతా ఉంది. ఆగస్టు 9వ తేదీన ఎప్పుడైనా పూజ చేయొచ్చు. అయితే ఆగస్టు 9 మధ్యాహ్నం 12:13 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అనుకూలమైన సమయం. ప్రదోషకాలంలో నాగదేవతను ఆరాధించడం శుభప్రదం. ఇక ఆగస్టు 9వ తేదీ ప్రదోషకాలం సాయంత్రం 6:33 నుండి 8:20 వరకు నాగదేవతను పూజించే సమయం. ఆ రోజు పూజిస్తే జాతకంలో ఉన్న నాగదోషం తొలగిపోతుంది. పాముల వలన కలిగే భయం తొలగిపోతుంది. పాములను పూజించడం వల్ల కుటుంబ సభ్యులకు కూడా పాముల నుంచి రక్షణ లభిస్తుంది. వైవాహిక జీవితంలో సమస్యలు లేదా సంతానం కలగడంలో సమస్యలున్నా ఉపశమనం పొందొచ్చు. నాగుపామును పూజించడం వల్ల శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. శివుడు ప్రసన్నుడై భక్తులను అనుగ్రహిస్తాడు. పాముని పూజించడం వల్ల ఆధ్యాత్మిక పురోభివృద్ధితో పాటు కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ మంత్రాలతో నాగేంద్రుణ్ణి పూజించండి. ఓం శ్రీ భిలద్దేవాయ నమః అని లేదా భుజంగేశాయ విద్మహే ఊరగేశాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. సర్వేం నాగా ప్రియంతాం మేయే కేచింత పృథ్వీతలే ఏచే హేమమాలిని మరీచస్థాయ నర్తే దివి సంస్థిత. ఈ మంత్రాలతో పూజిస్తే నాగదోషం తొలగి అనుకూల ఫలితాలు లభిస్తాయి.